త్రీ not seven పెట్టారు.
పాత గవర్నమెంట్లో తెలియలేదు, కొత్త గవర్నమెంట్లో తెలిసింది.
ఆ సిఐకి పది రోజులు తెలియలేదా?
విషయం అదేనండి, పాత పాత గవర్నమెంట్ పెట్టనివ్వలేదు,
నివేదికలో కూడా లేదు.
పాత గవర్నమెంట్ పెట్టలేదు.
కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెట్టారు.
లేదు, ఎలక్షన్ కమిషన్ అప్పుడు గవర్నమెంట్ కాదు.
ఆ ఎలక్షన్ కమిషన్ అన్న అసలు భలే మాట్లాడతారండి సతీష్ గారు మీరు.
కాదండి, అది సిట్ సిట్ రిపోర్ట్ లో కూడా
ఎలక్షన్ కమిషన్ కూడా తెలుసు అవస్థ అయిపోయింది కదా.
మేడం,
లేదు.
ఎలక్షన్ కమిషన్ కూడా.
దాడులు చేస్తే ఊరుకోము, మేము కూడా ప్రతిఘటిస్తాము అంటున్నారు.
సిట్ రిపోర్ట్ లో కూడా లేదండి.
దీని మీద.
దాడులు ఎవరు చేశారు ఈ రోజుకి నాకు చెప్పండి? దాడులు ఎవరు చేశారు? దాడులు చేసినట్టు ఎక్కడైనా రికార్డెడ్గా ఉన్నాయా? ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఏదైనా త్రూ రూల్ ప్రకారం చేస్తున్నాము. రూల్ ప్రకారం చేసేటప్పుడు దాన్ని కూడా దాడుల కింద మాట్లాడుకోవాలనుకుంటే మరి గత ఐదు సంవత్సరాలు చేసింది ఏమనుకోవాలి మేము? గత ఐదు సంవత్సరాలు చేసింది ఏమనుకోవాలమ్మా? స్టేట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొదలు పెట్టారు కదా, ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి మొదలు పెట్టారు కదా. మాలాంటి వాళ్ళందరి మీద కూడా ఇరవై నా నా మీద ఒక ఇరవై మూడు కేసులు, ఈవిడ మీద ఒక ఏడు కేసులు, ఏంటవన్నీ? మేము అవన్నీ మేము కక్ష తీర్చుకోవాలని మేము మాట్లాడట్లేదు కదా. కక్ష తీర్చుకోవాలనుకుంటే వే వేరేగా ఉండేది. కానీ ఈ రోజుకి కూడా మేము పబ్లిక్ చెప్తున్నాం, చూపిస్తున్నాం, ఇది ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చూపిస్తున్నాం. దానికి ప్రతీకార దాడులు ఎక్కడ జరిగినాయని ప్రతీకార దాడులు అంటే రెచ్చగొడుతున్నారా ఈరోజు వచ్చి?
పాపాలు లెక్క పెడుతున్నామని అంటున్నారు.
మేడం, మీ ఎమ్మెల్యే గారు నిన్న ఒక